Hi friends, welcome back to our YouTube channel. Friends, ఈరోజు స్పెషల్ ఏంటంటే మా ఊళ్ళో వచ్చి సత్యమ్మ గుడి అయితే ఉన్నింది. ఆ గుడి నుంచి వాళ్ళు మళ్ళీ రీమోడలింగ్ అయితే చేసినారు. చూడండి, అదే ఆ గుడి. మేము ఈరోజు అయితే 48 రోజులు అయితే దేవుణ్ణి పూజించినాము. ఆ 48 రోజులు ప్రతి ఒక్కరూ ఒకరోజు అభిషేకం చేపియాలి. దాంట్లో ఈరోజు అయితే మేమైతే అభిషేకం చేపించినాము. ఆ వీడియో ఫుల్ వీడియో అయితే తీలా, ఇదైతే కొంచెం తీసిన చూడండి, ఏమనుకోవద్దండి. చూడండి, ఇక్కడైతే చూడండి పందిరన్నీ వేసినాడు. చూడండి, మా అమ్మ వాళ్ళంతా ఆడున్నాడు. ఇంకా పూజారి రాలా ఫ్రెండ్స్ అభిషేకం చేయించేదానికి. చూడండి, అందరూ అయితే గుళ్ళో ఫోటోలే తీసుకుంటున్నారు. అందుకే నేను దేవుని సరిగ్గా చూపిలేకపోయినా, చూపిస్తా ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి, బయట చూడండి ఎట్టున్నదో. ఇది టెంపుల్. ఇంకా ఫొటోస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇట్ట కాదు ఫ్రెండ్స్, మీకు అమ్మవారిని చూపిస్తా చూడండి ఫ్రెండ్స్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.